అందరికీ నమస్కారం. గత ఐదు సంవత్సరాలుగా అనేక కుంభకోణాలకు పాల్పడి అనేక మార్గాల ద్వారా వేల కోట్ల రూపాయలు దిగమింగినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, అది మనందరికీ తెలుసు. అది మద్యంలో కానివ్వండి, ఇసుకలో కానివ్వండి, మైనింగ్లో కానివ్వండి, రకరకాలుగా భూ కబ్జాల ద్వారా కానివ్వండి, రకరకాలుగా అవినీతికి పాల్పడి రాష్ట్ర చరిత్రలో మునుపెన్నడూ మనం చూడని విధంగా అత్యంత దుర్మార్గంగా అవినీతికి పాల్పడి మొత్తం తమ ఖజానాలన్నీ కూడా నింపుకున్నారు జగన్ మాఫియా మొత్తం కూడా. కానీ ఈ రోజున మనం ఎవరం కూడా ఊహించనటువంటి ఒక మార్గం ద్వారా కూడా డబ్బులు మింగాడు జగన్మోహన్ రెడ్డి. అంటే మరీ ఇంత నీచానికి దిగజారుతాడా, దీనిలో కూడా అవినీతికి పాల్పడతాడా అని చెప్పి మనందరం కూడా ఆశ్చర్యపోవాలి. ఎందుకంటే అది మన బిడ్డలకు సంబంధించింది. మనందరికీ తెలుసు గత ఐదు సంవత్సరాలుగా ఏ రకమైనటువంటి పెట్టుబడులు రాష్ట్రానికి రాకపోవటం వల్ల ఉపాధి అవకాశాలు లేక, ఉద్యోగాలు లేక ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువత ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో, కొంతమంది ఆ ఫ్రస్ట్రేషన్లో ఆత్మహత్యలు కూడా పాల్పడుతున్నారు. ఎంతో కష్టపడి తల్లిదండ్రులు వారిని చదివించి పట్టభద్రులు చేస్తే ఇవాళ రాష్ట్రంలో ఉద్యోగాలు లేక అల్లల్లాడుతూ ఉన్నారు. ఒక పక్క ఏమో జాబ్ క్యాలెండర్ అని చెప్పి దగా చేశాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. ఇంకేముంది, ప్రతి జనవరి నేను జాబ్ క్యాలెండర్ ఇచ్చేస్తాను, అన్ని లక్షల ఉద్యోగాలు ఇస్తాను, ఇన్ని లక్షల ఉద్యోగాలు ఇస్తాను, ప్రభుత్వ ఖాళీలన్నీ కూడా భర్తీ చేస్తానని చెప్పి ఎన్నో రకాలుగా ఆశ చూపించి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ప్రచారం సందర్భంగా ఎన్నో రకాలుగా ఆశ పెట్టి ఓట్లు వేయించుకుని దగా చేశాడు. యువతని అత్యంత దారుణంగా దగా చేశాడు జగన్ రెడ్డి. ఏ ఉద్యోగాల ఆశ చూపించి ఆనాడు యువత యొక్క ఓట్లు పొంది ముఖ్యమంత్రి అయ్యాడో ఈ రోజున అదే యువతని ఉద్యోగాలు లేక ఉద్యోగాలు లేకుండా చేయటమే కాకుండా వారికి వారికి దక్కాల్సినటువంటి ప్రభుత్వ ఉద్యోగాల్ని మార్కెట్లో తెగ నమ్ముకున్నాడు. మార్కెట్లో తెగ నమ్ముకున్నాడు జగన్మోహన్ రెడ్డి. గ్రూప్ వన్ ఉద్యోగాలు ఏదైతే డిసెంబర్ రెండు వేల పద్దెనిమిదిలో ఆనాటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం గ్రూప్ వన్ ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ విడుదల చేసిందో ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల పద్దెనిమిదిన ఆనాటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం గ్రూప్ వన్ ఉద్యోగాలకి నోటిఫికేషన్ విడుదల చేసింది. కానీ మనందరికీ తెలుసు, ఆ తర్వాత మరి ఏప్రిల్లో ఎన్నికలు జరగటం, దురదృష్టవశాత్తు తెలుగుదేశం అధికారాన్ని కోల్పోవటం, మనకి సరిపెట్టినట్టు ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవటం అన్నీ కూడా జరిగాయి. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి నిర్వహించినటువంటి పరీక్షల్లో ఎవరైతే మరి గ్రూప్ వన్ ఉద్యోగాలకు సంబంధించి పరీక్షల్లో ఉత్తీర్ణులయ్యారో, అది ప్రిలిమినరీ ఎగ్జామ్స్లో కానివ్వండి, ఆ తర్వాత ఫైనల్ ఎగ్జామ్స్లో కానివ్వండి, ఉత్తీర్ణులైనటువంటి వారు ఎంతో ఆశగా మన ప్రతిభ ఆధారంగా మనకు ఉద్యోగాలు దక్కుతాయి అనుకుంటే జగన్మోహన్ రెడ్డి తన మోచేతి నీళ్లు తాగేటటువంటి కొంతమంది అధికారులను అడ్డం పెట్టుకుని దాదాపుగా నూట అరవై తొమ్మిది పోస్టులు ఏవైతే ఉన్నాయో గ్రూప్ వన్ నూట అరవై తొమ్మిది పోస్టులని మార్కెట్లో తెగ నమ్ముకుని కనీసంగా నూట యాభై కోట్ల రూపాయలు దండుకున్నాడు. మినిమం, నేను చెప్పేది మినిమం ఫిగర్. ఈ నూట అరవై తొమ్మిది పోస్టులలో మరి డిప్యూటీ కలెక్టర్ పోస్టులు ఉన్నాయి, డిఎస్పీ పోస్టులు ఉన్నాయి. ఒక్కొక్క డిప్యూటీ కలెక్టర్ పోస్ట్ని సుమారుగా రెండున్నర కోట్లకి అమ్ముకున్నారని చెప్తా ఉన్నారు. దగా పడినటువంటి అభ్యర్థులు కొన్ని వేల మంది ఈ గ్రూప్ వన్ ఎగ్జామినేషన్స్ రాశారు. దాదాపుగా తొమ్మిది వేల మంది దాకా ఫైనల్ ఎగ్జామ్కి మరి అర్హత సాధించడం జరిగింది. వీరందరూ కూడా తమ ప్రతిభ ఆధారంగా ఉద్యోగాలు దక్కించుకోవచ్చు అని చెప్పి ఎంతో ఆశపెట్టారు. కానీ జగన్మోహన్ రెడ్డి వీటిని బహిరంగ మార్కెట్లో అమ్ముకుని హీన పక్షాన నూట యాభై కోట్ల రూపాయలు దండుకున్నాడు. రాష్ట్ర ప్రజలందరూ ఒక్కసారి అర్థం చేసుకోండి. A P P S C Andhra Pradesh public service commission ద్వారా మన బిడ్డలకి దక్కాల్సినటువంటి నూట అరవై తొమ్మిది ఉద్యోగాల్ని బహిరంగ మార్కెట్లో వేలం పెట్టి సుమారుగా నూట యాభై కోట్ల రూపాయలు పిండుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. డిప్యూటీ కలెక్టర్ పోస్టుకు రెండున్నర కోట్లంట, డిఎస్పీ పోస్టుకి నో కోటిన్నరంట, ఇంకా రకరకాల పోస్టులకి రకరకాల రేట్లు పెట్టి కనీసంగా నూట యాభై కోట్లు దండుకున్నాడు. ఈ మొత్తం వ్యవహారం పైన నిన్ననే గౌరవ హైకోర్టు జస్టిస్ నిమ్మగడ్డ వెంకటేశ్వర్లు గారు ఒక స్పష్టమైనటువంటి తీర్పు ఇచ్చారు. ఈ పరీక్షల నిర్వహణలో ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అనేక అవకతవకలకి పాల్పడింది, అనేక అక్రమాలకి పాల్పడింది. తాము డబ్బులు వసూలు చేసినటువంటి కొంతమంది క్యాండిడేట్స్ కి మేలు చేసే విధంగా వాల్యుయేషన్ ఒకసారి కాదండి, సాధారణంగా మనం పరీక్ష రాస్తే దాని యొక్క వాల్యుయేషన్ ఏదో ఒకసారి వాల్యుయేషన్ చేస్తారు. మనం ఏదైనా కాదండి రీవాల్యుయేషన్ కావాలని కోరుకుంటే రీవాల్యుయేషన్ చేసిస్తారు. అంతేగాని మన ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ వారు మూడు సార్లు వాల్యుయేషన్ చేశారండి. మూడు సార్లు ఆన్సర్ షీట్లు దిద్దారు. దేనికో తెలుసా? తాము కావాలనుకున్నటువంటి వారికి ఎవరైతే వీళ్ళు అడిగినంత డబ్బులు ఇచ్చారో వాళ్లకు మేలు చేయటం కోసం ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు ఆన్సర్ ఆన్సర్ షీట్లు దిద్దేసి వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి ఉద్యోగాలు ఇప్పించారు సార్. ఆ విషయాన్ని గౌరవ హైకోర్టు తెలియజేస్తా ఉంది. ఈ రకంగా మూడు సార్లు మీరు పేపర్స్ ని వాల్యుయేషన్ ఎలా చేస్తారో, ఆన్సర్ షీట్లని మూడు సార్లు ఎలా దిద్దుతారో, ఇది పూర్తి అక్రమం అని చెప్పి హైకోర్టు తీర్పు ఇచ్చింది. నేను హైకోర్టు తీర్పులో చాలా స్పష్టంగా the action of the respondents Government of Andhra Pradesh and A P Public Service Commission in conducting second and third valuation of Group one exams for notification number twenty seven bar two thousand eighteen is declared as illegal, irregular and arbitrary and violative of rule three nine of the A P P S C rules అని చాలా స్పష్టంగా చెప్తూ, the impugned list of eligible candidates dated twenty six five twenty twenty two is hereby set aside. వీళ్ళు అక్రమాలకి పాల్పడి డబ్బులు వసూలు చేసి ఎవరినైతే క్యాండిడేట్ ని సెలెక్ట్ చేశారో ఆ నియామకాల్ని మేము రద్దు చేస్తున్నామని చెప్పారు. అంతేకాకుండా respondents are directed to conduct Group one examinations fresh, మళ్ళీ తిరిగి ఎగ్జామినేషన్స్ మీరు కండక్ట్ చేయాలని చెప్పి గౌరవ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ నిమ్మగడ్డ వెంకటేశ్వర్లు గారు స్పష్టమైనటువంటి తీర్పిచ్చారు. దీనికి ఏమి సమాధానం చెప్తావు జగన్ రెడ్డి? నువ్వు అనేక అక్రమాలకి పాల్పడి దాదాపుగా నూట యాభై కోట్ల రూపాయలు దండుకుని గ్రూప్ వన్ ఉద్యోగాల్ని మార్కెట్లో పెట్టి తెగనమ్మి ఏదైతే నువ్వు ఈ వ్యవహారాన్ని అంతా కూడా నడిపించావో దానిని పూర్తిగా తప్పుపడుతూ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పుకి నువ్వేం జవాబు చెప్తావని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్ రెడ్డిని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. నిన్నగాక మొన్న తెలంగాణలో జరిగినటువంటి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ సంబంధించినటువంటి స్కామ్ కంటే అక్కడ ప్రశ్నాపత్రాల లీక్ ఏదైతే జరిగిందో దాని ద్వారా అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం పునాదులు కదిలిపోయాయి. ఎప్పుడైతే ఆనాటి తెలంగాణ ప్రభుత్వం అక్కడ ఉన్నటువంటి బిడ్డల్ని మోసం చేసిందో, Telangana Public Service Commission examination papers leak కి సంబంధించి అక్రమాలకు పాల్పడిందో అక్కడ తెలంగాణ యువత అంతా తిరగబడ్డారు. అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాన్ని కూకటి వేళ్లతో సహా పెకిలించి వేసేశారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి నీ పరిస్థితి కూడా అంతే, వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఇవాళ మన బిడ్డలకి ఉద్యోగాలు ఇవ్వటం చేతగానటువంటి నువ్వు పెట్టుబడులన్నీ కూడా రాకుండా చేసి, రాష్ట్రంలో ఉపాధి అవకాశాలు లేకుండా చేసి, జాబ్ క్యాలెండర్ అని చెప్పి దగా చేసి ఒక్కసారి కూడా సరిగ్గా జాబ్ క్యాలెండర్ ఇవ్వకుండా ఉన్నటువంటి ఉద్యోగాలను అమ్ముకుంటావా? ఉన్నటువంటి ఉద్యోగాల్ని బహిరంగ మార్కెట్లో అమ్ముకుంటావా? నువ్వు వేలం పెడతావా ఉద్యోగాల్ని? ఒక్కొక్క డిప్యూటీ కలెక్టర్ పోస్ట్కి నీకు రెండున్నర కోట్లు కావాలా? డిఎస్పీ పోస్ట్కి కోటిన్నర సమర్పించుకోవాలా? అంటే ఉద్యోగాలకి రేట్లు ఫిక్స్ చేస్తావా?
రేటు కార్డు పెడతావా ఉద్యోగాలకి? విద్యార్థుల జీవితాలకి నువ్వు రేటు కడతావా? ఇంతకంటే దుర్మార్గం ఇంకేమన్నా ఉంటుందా? రాష్ట్ర ప్రజలందరూ దయచేసి యువత అర్థం చేసుకోండి. మీ జీవితాలను ఏ రకంగా నాశనం చేశాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. మీకు దక్కాల్సినటువంటి ఉద్యోగాల్ని ఏ రకంగా అమ్మకానికి పెట్టాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. దయచేసి మీరందరూ కూడా అర్థం చేసుకోండి. గౌరవ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పుని మీరందరూ కూడా ఒక్కసారి గమనించండి. ఒక్కసారి మనం ఈ మొత్తం స్కామ్ వ్యవహారంలోకి ఒక్కసారి కనుక వెళితే, డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల పద్దెనిమిదిన ఆనాటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం గ్రూప్ వన్ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ ఇచ్చింది. ఆ రోజున చాలా స్పష్టంగా ఆ నోటిఫికేషన్లో చాలా స్పష్టంగా ఏమని మెన్షన్ చేశారు? Paragraph number one point number one point ఫైవ్లో the main examinations conventional type in a conventional type are likely to be held from ten six two thousand nineteen to twenty two six two thousand nineteen.